South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ రాజు గారితో ఉన్నాము. ఈరోజు కొన్ని మంచి మూలికల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
నేను వచ్చినప్పుడు చాలామంది మీ దగ్గర అంటే లైక్ ఒక దేవుడిగా భావించి మీ దగ్గర మెడిసిన్ తీసుకెళ్ళడం నేను నా కళ్ళారా చూస్తున్నాను. ఇప్పుడు పబ్లిసిటీ కానీ లేకపోతే ఇంకేదో కోసం కానీ కాదు.
ఓకే. ఓకేనండి.
వాళ్ళకి బాగా ఇంకేదైనా యూస్ఫుల్ అయ్యేలాగా ఇంటి చుట్టుపక్కల ఉన్న ఏదైనా మూలికలు అంటే ఆ ఆకులు అవి మనకి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయని మనకు తెలీదు.
అవును.
అలాంటివి ఏవైనా ఈజీగా దొరికేవి వాళ్ళు చేసుకోగలిగేవి ఏవైనా ఉంటే ఈరోజు అలాంటి మూలికలు ఏమైనా ఉంటే తెలియజేయండి.
తప్పనిసరిగానమ్మా. ఇది వర్షాకాలం కాబట్టి, వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి, మన ఇంటి చుట్టూరు గోడల పక్కన, దొడ్లలోని, ఖాళీ సైట్‌లోని అనేక రకాల మందు మొక్కలు మొలుస్తాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
మూలికలు ఎన్నో రకాలు ఇప్పుడు మొలిసే టైం అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
ఇది సమ్మర్ వచ్చేటోడికి కొన్ని కొన్ని రకాలు చనిపోతాయమ్మా.
హ్మ్.
వీటిల్లో చాలా చక్కనిది, ఈజీగా అన్ని చోట్ల అందరికీ అందుబాటులో ఉన్నది ఒక మూలిక గురించి చెప్తానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది Reddyvari Nanubalu అంటారమ్మా.
హ్మ్.
దీన్నే దుగ్ధిక అంటారు, దుగ్ధి అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే దీనికి ఇలా తెంపినప్పుడు పాలు కారుతాయమ్మా ఇక్కడి నుంచి.
ఆ!
దీని నుంచి పాలు వస్తాయన్నమాట. ఇగో వైట్గా చిన్న చుక్క వస్తుంది చూడండి.
ఇప్పుడు అవును. అవును.
ఇది ఈ పాలు అనేది గాయాల్ని చాలా అద్భుతంగా తగ్గిస్తుందండి.
ఏదైనా పుండ్లు గాని, గాయాలు గాని.
ఏదైనా తెగినా, దెబ్బ తగిలినా, కట్ట అయ్యి మీకు రక్తం కారుతున్నా అటువంటివి ఉన్నా మా చిన్నప్పటి నుంచి అలవాటమ్మా ఇది.
హ్మ్. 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 హ్మ్.
మేము దొడ్లోకి వెళ్ళడం, పాలు మొక్క పాలు మొక్క అనేవాళ్ళం. ఆ పాలు మొక్క పట్టుకురావడం, అలా ఎరవడం, ఆ పాలు అక్కడ పొడిసేయడం.
హ్మ్. రాసేయడం. హ్మ్.
కట్ట అయినా కూడా దాని దగ్గరగా నొక్కేసి కాసేపు పట్టుకుంటే అంటుకుపోతుంది.
ఓహ్!
అంత
ఇన్‌స్టాంట్‌గా అవుతదా సార్? హ్మ్.
అంటుకుపోయేది.
హ్మ్.
వెంటనే పైన కట్టు కట్టేసేవాళ్ళం మేము పెద్ద గాయం అయితే.
హ్మ్. హ్మ్.
లేకపోతే అలాగా దొడ్లో తిరిగి ఆడుకున్నప్పుడల్లా అది కనపడితే కాస్త 2 చుక్కలు పొడిసేవాళ్ళం అనమాట.
<chuckles> హ్మ్.
ఎంత పెద్ద గాయమైనా తగ్గిపోయేది.
హ్మ్.
అలాగే దీన్ని ఏం చేసేవారండి,
అలా అయితే అప్పుడు ఇది షుగర్ పేషెంట్స్‌కి నిజంగా చాలా వరం అని చెప్పుకోవచ్చు కదా సార్. వాళ్ళకి తొందరగా తగ్గవు కదా!
నిజంగా పనిచేస్తుందమ్మా ఇది.
పుండ్లు ఏదైనా పడితే.
ఇది అనేక మూత్రవ్యాధుల మీద పనిచేస్తుందమ్మా.
హ్మ్.
షుగర్ కూడా అందులోదే కాబట్టి షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు దీని సమూలం తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని సమూలం అంటే వేరు ఏ విధంగా ఉండి, ఇది పెద్దదమ్మ, ఇందులో 2-3 రకాలు ఉంటాయి.
హ్మ్.
పెద్ద దుగ్ధిక, చిన్న దుగ్ధిక అంటే రెడ్డివారి నానబాల్లో పెద్దది ఇది, అడుగు పైన ఉంది కదమ్మా ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హైట్లో ఉన్నాయి ఉంటాయి, 6 ఇంచెస్, 7 ఇంచ్, 8 ఇంచ్, వాటిని చిన్నదంటారు.
ఆ! ఆ!
రెండాటిల్లో కూడా ఎరుపు, తెలుపు 2 రకాలు ఉంటాయండి.
హ్మ్.
ఇది ఎరుపు, దీని కాడ చూడండి ఎంత ఎర్రగా ఉందో, ఇది ఎరుపు అనమాట.
హ్మ్.
అన్నిటికీ మెడిసినల్ వాల్యూస్ ఒకటేనండి.
హ్మ్.
ఈ ఎరుపు తెలుపుల్లో పెద్దది చిన్నది ఏదైనా వాడుకోవచ్చు.
హ్మ్.
అన్నిటికీ మెడిసినల్ వాల్యూస్ ఎక్కువలే.
హ్మ్.
కొన్ని మూలికల్లో ఎలా ఉంటుందంటే తెల్లదానికి ఎక్కువ ఉంటుంది వాల్యూ, కొన్నాటిలో ఎర్రదానికి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇది ఏ కలర్ అయినా పెద్దదైనా చిన్నదైనా కూడా మెడిసినల్ వాల్యూస్ ఆల్మోస్ట్ ఒక్కలాగే ఉంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
ఇది మ్యాన్ పవర్ పెంచడానికి, అంటే నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి, మగతనం తక్కువ ఉన్న వాళ్ళకి దీన్ని సమూల చూర్ణం చేసుకుని ఇది ఆదివారం తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకుని నీడను ఆరబెట్టుకోవాలి.
అంటే ఆదివారం మాత్రమే ఆ మొక్క నుంచి తీసుకోవాలా?
100% ప్రాపర్టీస్ ఉంటాయి, మెడిసినల్ ప్రాపర్టీస్. ఎనీ ప్లాంట్, ఏ మూలిక తీయాలన్నా ఆదివారమే తీయాలనేది శాస్త్రంలో ఉందమ్మా.
ఏ ప్లాంట్ అయినా. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే పుష్యమే ఆదివారం, స్వాతి బుధవారం, ఇలా ఉంటుందన్నమాట ఒక్కొక్క మొక్కకి.
హ్మ్. హ్మ్. హుహు.
అలాగే కొన్ని మొక్కలకి ఉత్తరం వైపు ఉన్న వేరే తీసుకోండి, కొన్ని మొక్కలకి తూర్పు వైపునున్న వేరే తీసుకోవాలి.
హ్మ్. అంటే ఏంటి?
ఈస్ట్ వైపుకి వెళ్ళిన వేరుని మట్టుకే తీసుకోవాలమ్మా.
ఆహా!
రూట్ తీయాలి ఒక మూలికలో, మనకు అది మందుగా వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మూలిక యొక్క రూటు ఉత్తరాన్ని ఉన్న దాంట్లోనే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
హ్మ్. ఓహో! అలా కూడా ఉంటుందా సార్?
అలా ఉంటుందండి.
హ్మ్.
తూర్పు వైపున ఉన్న దాంట్లోనే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే సూర్యోదయం అవకముందర తీస్తేనే మెడిసినల్ వాల్యూస్, సూర్యోదయం అయ్యాక తీస్తేనే మెడిసినల్ వాల్యూస్.
ఆహా! హ్మ్.
లేకపోతే ఇద్దరు వెళ్ళకూడదు, ఒక్కళ్ళే వెళ్ళి తీయాలి, లేకపోతే ఇద్దరు వెళ్ళినా మాట్లాడకుండా తీయాలి.
హ్మ్. హ్మ్.
ఇలాగ ఎన్నో రకాలు ఇందులో ఉంటాయండి.
హ్మ్.
చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ సైన్స్ ఇది, అద్భుతం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చెప్తూ ఉంటే ఏదో ఈయన అలా చెప్తాడులే అనుకుంటే సైంటిఫికల్గా ప్రూవ్ చేశారమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన తార్నాక దాంట్లో కూడా ల్యాబ్లో కూడా వీటిని ఆదివారం మిగిలిన రోజులన్నీ తీసి చూస్తే ఆదివారం హైయెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ప్రూవ్డ్ అది.
హ్మ్. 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 హ్మ్.
దీనిని సమూలంగా తీసుకుని దీని పేస్ట్ అమ్మ, పేస్ట్ రాసుకుంటే మన లైపోమా అంటాం కదా, గ్రంథులు ఏ అయితే కొవ్వుగడ్డలు అంటామో ఆ కొవ్వుగడ్డలకి దీని యొక్క పేస్టు ఒక 4 mm అలా పైన పెట్టేసి కట్టు కట్టేసుకుంటే ఆ గడ్డలు కొన్నాళ్ళకి అణిగిపోతాయండి.
హ్మ్. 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 ఓకే.
చాలా చక్కని మందు అనమాట.
హ్మ్.
ఈ వీడియో చేసినప్పుడు ఇది చెప్పడం జరిగిందమ్మా చాలాసార్లు.
హ్మ్.
ఆ మొక్క పేరేంటి, మొక్క పేరేంటి, అది ఎలా వాడుకోవాలి, ఎక్కడ దొరుకుతుందని అనేక వందల మంది ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది.
<chuckles> ఆ!
దయచేసి మీ iDream ద్వారా చెప్పేది ఏంటంటే, మీరు ఫోటో పెడుతున్నాం చక్కగా, దీన్ని గుర్తించి మీరు అన్ని చోట్ల ఉంటుంది, పెరల్లో ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది, గూగుల్లో కొట్టండి,
హ్మ్. హ్మ్. ఈ మొక్క నిజంగా మనకి ఇంటి చుట్టుపక్కల చాలా కనిపిస్తూ ఉంటాయి సార్.
ఎక్కడ పడితే అక్కడ ఉంటుందమ్మా.
అది పిచ్చి మొక్క.
Reddyvari Nanubalu. దీనిని లైపోమా గురించి చెప్తే అమ్మా, దీన్ని సమూలం తీసుకుని బాగా మెత్తగా నూరుకుని పైన మొత్తం సమూలం అంటే వేరు, ఆకులు, పువ్వులు అన్నీనమ్మా, టోటల్ ప్లాంట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. అంటే ఈ ఆకులన్నీ తీసుకోవాలా సార్? మొత్తం. హ్మ్. హ్మ్.
తీసుకుని నూరాలన్నమాట. దీన్ని కొంచెం కష్టమే నూరుకోవడం, కానీ నూరుకోవాలి.
హ్మ్. హ్మ్.
పేస్ట్గా చేసి కనుక ఆ లైపోమా గడ్డలు ఏదైతే కొవ్వు పచ్చిదాన్ని అండి, ఎండుది పనిచేయదమ్మా మళ్ళీ.
పచ్చిగానే ఓకే. హ్మ్. హ్మ్.
ఈ పచ్చిదాన్ని వర్షాకాలం 2-3 నెలలు దొరుకుతుందమ్మా ఇది.
హ్మ్.
అందరూ కూడా ఒక నెలలు అలా కట్టుకుంటే చాలా వరకు తగ్గుతాయి.
హ్మ్.
ఆ గడ్డల మీద ఒక క్వార్టర్ ఇంచ్ అంటే 4 mm అలా వేసుకుని
హ్మ్.
నైట్ పెట్టుకుని గడ్డ కట్టి దానిపైన గుడ్డ కట్టేసుకుని పడుకుంటే స్లోగా ఇవి మెత్తబడి కరిగిపోతాయండి.
హ్మ్. ఓకే.
అంత చక్కనిది. అలాగే దీని సమూలం నీడని ఆరబెట్టుకుని ముక్కలు చేసుకుని ఈ చూర్ణాన్ని కనుక మనం మ్యాన్ పవర్ పెంచే లేహ్యాల్లో కూడా కలుపుతారండి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనం అమ్మవారు వచ్చిందంటాం కదా, పొక్కులు పొక్కులుగా వస్తాయి, స్మాల్ బాక్స్ అంటాం కదమ్మా.
హ్మ్. హ్మ్. స్మాల్ ఫాక్స్ గాని, అవును. అవును. హ్మ్.
అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది కంటిలో కూడా వస్తుంది చాలామందికి, నోట్లోని ముక్కులోని కంటిలోని కూడా బాగా ఎక్కువైపోయినప్పుడు అప్పుడు కంటి చూపు దెబ్బతింటానికి పాసిబిలిటీ ఉందమ్మా.
హ్మ్. హుహు.
అప్పుడు దీని పాలుని ఆ ఇరిసినప్పుడు వచ్చే పాలుని కంటిలో పెట్టేవారు పూర్వం.
హ్మ్.
పెడితే కంటి చూపు పాడవకుండా ఆ కంటిలో పోసిన ఏదైతే మసూచికం అనే పొక్కులు ఉన్నాయో అవి ఊడిపోయాయమ్మ.
హ్మ్. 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 హ్మ్.
ఊడిపోయి బాగా తగ్గిపోయేది అనమాట.
హ్మ్.
అలాగా ఇది ఒక మిరకిల్ ప్లాంట్ అమ్మ ఇది.
హ్మ్.
దీంతో షుగర్ కూడా కంట్రోల్ అవుతుందండి.
హ్మ్.
మగతనం బ్రహ్మాండంగా పెరుగుతుంది దీంతో.
హ్మ్. హ్మ్.
ఈ ఏ అయితే కొవ్వు గడ్డలు ఉన్నాయో వాటికి మా దగ్గర 2 రకాల మందులు కూడా ఉన్నాయమ్మా.
హ్మ్.
ఇంటేక్ తీసుకునేవి, బయట రాసుకునేవి కూడా ఉన్నాయి.
హ్మ్.
వాటికి తగ్గుతుంది, దీనికి తగ్గుతుందండి. ఇది ఎవరైతే మేము చేసుకోలేకపోతున్నామో, ఇది కష్టం కదండి రోజు నూరుకోవాలంటే తప్పదు, తగ్గాలి అంటే తప్పదు, వాటికి మందు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది దానివల్ల ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు, అందం పాడైపోయిందని, లేకపోతే అందరికీ కనపడుతున్నాయని చాలా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి ఇది చాలా చక్కని దివ్య ఔషధం అమ్మ.
హ్మ్.
దీన్ని యూరినరీ ఆర్గాన్స్, సపోజ్ మూత్రావయవాల్లో ఇబ్బంది ఉంది, యూరిన్ సరిగ్గా అవ్వట్లేదు, ఇబ్బంది ఉంది, వాళ్ళకి ఈ పచ్చిదాని రసం దీన్ని చితకొట్టుకుని ఆ రసం తీసుకుని కొద్దిగా చక్కెర కలుపుకుని తీసుకుంటే యూరిన్ ఏదైతే బిగిసిపోయి పాస్ అవ్వట్లేదో వాళ్ళకి ఫ్రీగా అవుతుందమ్మా.
హ్మ్. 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 ఇన్ఫెక్షన్స్. హ్మ్.
పూర్వం దీంట్లో మనం సూర్యకారం అంటాం, మందులు ఈ పటాకుల్లోని వాటిలోని వాడతారు, దాన్ని ఇంగ్లీష్ పేరు నాకు తెలీదు.
అవునవును. హ్మ్. హ్మ్.
అది దాన్ని శుద్ధి చేసేవాళ్ళం అమ్మ.
హ్మ్.
శుద్ధి చేసి ఆ చిన్న కొద్దిగా ఈ ఒక 600 mg కనుక ఆ రసంలో కల్పిస్తే 5 నిమిషాల్లో యూరిన్ పాస్ అయిపోతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అడ్డుపడింది కూడా కరిగి అంత చక్కని ఎన్నో రకాల ఉపయోగాలు అన్నమాట.
హ్మ్. ఒక్క మొక్క కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్.
గాయాన్ని తగ్గించి అదండి.
హ్మ్.
దీన్ని లేహ్యాల్లో కూడా వాడతారండి. ఆయుర్వేద లేహ్యాల్లో చాలామంది నరాల బలహీనత తగ్గించుకోవడానికి
హ్మ్. నరాల బలహీనత కూడా పనిచేస్తుందా సార్?
పనిచేస్తుందండి ఇది.
హ్మ్. హ్మ్.
నరాల బలహీనత మీద దీన్ని చక్కగా లేహ్యంలో పేస్ట్గా చేసుకుని కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత చూర్ణం చేసుకుని వస్త్రగాళితం చేసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
వేరు గట్టిగా ఉంటుంది, గమ్మున నలగదు, కానీ నలుపుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనకు మూలిక కావాలి, మందులు కావాలి, మందుగా ఉపయోగించుకోవాలంటే తప్పదండి.
హ్మ్.
ఇది పెద్దది అమ్మ, చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఫస్ట్ నేను.
హ్మ్. హ్మ్.
ఇది అడుగు పైన అవుతుందమ్మా. చిన్నదైతే ఒక 6 ఇంచెస్ 8 ఇంచెస్ అలా అవుతుంది. ఏది అయినా వాడుకోవచ్చు.
హ్మ్.
అది కొంచెం నూగున్నట్టుగా ఉండి దాని మీద ఆకు దీని మీద థిక్నెస్ ఎక్కువ ఉంటుందండి. ఇది పలచగా ఉంటుంది ఆకు.
హ్మ్. హ్మ్.
సైజు దీని మీద ఇంత పొడవుగా ఉండదు, అది వెడల్పు ఎక్కువ ఉంటుందండి ఆకు.
హ్మ్.
ఇది చూడండి సన్నగా పొడవుగా ఉంది, ప్రేక్షకులకు తెలుస్తుంది అనమాట ఇలా చూపిస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది డబుల్ ఉన్నట్టుగా ఉంటుందమ్మా, అది వెడల్పు ఉండి కొంచెం నూగ్గా ఉండి గరుగ్గా ఉంటుంది ఇలా పామితి.
హ్మ్.
ఇది నున్నగా ఉంటుంది, అది గరుగ్గా ఉంటుంది.
హ్మ్.
కానీ మెడిసినల్ వాల్యూస్ రెండాటిలోనే ఒకటే.
హ్మ్.
ఈ ఎంతోమంది ఇది ఏంటని ఎక్కడ దొరుకుతుందని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
హ్మ్.
అంచేత దయచేసి ప్రేక్షకులందరికీ మీ టీవీ ద్వారా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఈ ఫోటో పెడుతున్నాం కాబట్టి పేరు చెప్తున్నాం కాబట్టి Reddyvari Nanubalu, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నామా, Nanubalu.
<chuckles> హ్మ్. ఓకే. Reddyvari Nanubalu. ఆ!
అంచేత నాకు ఫోన్లు చేసి దయచేసి విసిగించకుండా మీరు దీన్ని ఎలాగోలాగ సాధించుకుని మీరు దీన్ని మందుగా ఉపయోగించాలని అందరినీ కోరుకుంటున్నానమ్మా.
హ్మ్. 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 <chuckles> ఓకే.
నమస్కారం.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చేసి పైల్స్, అదే అర్షమూలలు అంటాము. దీన్నే మనం మోడర్న్ లాంగ్వేజ్లో హెమరాయిడ్స్ అని కూడా అంటాము. అయితే ఇది ఎలా, ఎవరికి వస్తుంది, దీన్ని గుర్తించడం ఎలా, దాని చికిత్స ఏంటి, వీలైతే దాన్ని అవాయిడ్ చేయడానికి ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా, దాని గురించి తెలుసుకుందాం. నేను పైల్స్ అని ఎప్పుడు చెప్పినా కానీ ఒకటి ఎందుకు చెప్తాను అంటే, చాలా మటుకు ఇది తొందరగా పేషెంట్ ఓపెన్ అప్ అవ్వరు. అంటే అది చాలా ముదిరి కాంప్లికేషన్స్ అరైజ్ అయిన తర్వాతనే ఈవెన్ డాక్టర్స్ దగ్గర కూడా వచ్చి చెప్తారు. ఎందుకంటే ఎవరికైనా చెప్పుకోవాలన్నా సిగ్గుపడతారు కాబట్టి దీని గురించి మనం తెలుసుకుందాం. పైల్స్ అనేవి మీరు చూసుకుంటే ఇవి మనం చూసుకుంటే ట్యాగ్స్ అంటాము, దీన్నే హెమరాయిడ్స్ అంటాము. అర్షమూలలు అంటే ఇవి యానల్ రీజన్ దగ్గర ఎక్కడైతే మోషన్ పాస్ చేస్తామో అక్కడ మనం మొటిమల్లాగా పెద్ద ట్యాగ్స్ లాగా వచ్చి వేలాడుతూ ఉంటాయి. కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి. అలానే ఇవి రెండు రకాలు, ఒకటి బయటికి కనబడేవి ఎక్స్టర్నల్ అంటాము, ఇంటర్నల్గా ఉండేవి ఇంటర్నల్ పైల్స్ అని రెండు రకాలు. అలానే ఇంకో రెండు టైప్స్, అవి ఏంటంటే bleeding piles, non bleeding piles. అంటే కొంతమందిలో మోషన్ వెళ్ళినప్పుడు అవి పైల్స్ బ్లీడింగ్ అంటే బ్లడ్తో సహా వస్తుంది మోషన్, ఇంకొంతమందికి బ్లీడింగ్ ఉండదు. అలానే ఇది క్లాక్ వైజ్ కూడా లోపల పొజిషన్స్ అంటాము, 7 o'clock 9 o'clock positions వల్ల కూడా ఉంటుంది. కొన్ని డ్రైగా ఉంటాయి, కొన్ని వెట్గా ఉంటాయి. సో ఇలా పైల్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. బట్ ఏది ఏమైనా కానీ నేను జనరల్గా పేషెంట్స్కి దీనివల్ల ఇబ్బంది పడే వాళ్ళకి ముందుగా చెప్పేది అంటే, దీన్ని అంటే ఎలా డాక్టర్ గారు గుర్తించి వెంటనే చికిత్సకి తీసుకోవాలంటే, ఫస్ట్ థింగ్ మీకు ఎప్పుడైతే మోషన్ రెగ్యులర్గా అవ్వట్లేదు, ఆ అయిన మోషన్ హార్డ్గా అవుతుంది, చాలా కష్టపడి ముక్కినట్టు అవ్వాల్సి వస్తుంది అన్నప్పుడే మీకు అర్థం అవ్వాలికి మీ ఇంటెస్ట్ అంటే ఉదర రీజన్లో మన ఇంటెస్టైన్స్ సరిగ్గా ఎక్కడో ప్రాపర్గా అది పనిచేయట్లేదు. సో దానికి తగ్గట్టు మనం ఫుడ్లో చేంజ్ చేయాలా, ఔషధాలు తీసుకోవాలా, లైఫ్ స్టైల్ చేయాలా అనేది మీరు సొంతంగానే కన్నా ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే మీ తత్వాన్ని బట్టి, అది వాత పైత్య కఫాల్ని బట్టి సరైన మీకు సలహాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సో దాంతో ఏంటంటే ఫర్దర్గా ఇది ఇంకా కాంప్లికేషన్స్గా అవ్వకుండా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే అండ్ పైల్స్ అనగానే అంటే ఇంకోటి ఇక్కడ చిన్నగా హింట్ లాంటివి చెప్పాలి నేను. ఏంటంటే మీరు చూస్తే కొంతమంది ఏంటంటే ఏదైనా పెయిన్ లాంటిది అంటే మోషన్ దగ్గర పెయిన్ లాగా వచ్చింది, లేకపోతే చాలా హార్డ్గా అవుతుంది, కూర్చుంటే నొప్పి వస్తుంది అనగానే ఫస్ట్ దాన్ని పైల్స్గా కన్సిడర్ చేస్తారు. బట్ కొన్నిసార్లు అన్నీ యానల్ రీజన్ దగ్గరకు వచ్చినాయి ఒట్టి అర్షమూలలే కాకపోవచ్చు, కొన్ని వీటిలో చేంజెస్ ఉంటాయి. అవే ఫిస్టులా అంటాం. ఈ ఫిస్టులా అనేది ఎంత కాంప్లికేటెడ్ అంటే జనరల్గా ఇది యానల్ రీజన్ దగ్గర బయట నుంచి ఓపెన్ అయ్యి లోపలికి పేగుల వరకు కూడా వెళ్ళి మొత్తం బ్యాక్టీరియాతో నిండి కొన్నిసార్లు క్యాన్సర్స్గా కూడా టర్న్ అవుతుంది. ఇది ఒక రకం అయితే, ఇంకోటి ఫిషర్స్ అంటాము, అంటే ఈ యానల్ రీజన్ దగ్గర చిట్లడం అంటాము. అయితే ఇది compare to fissure, fistula, haemorrhoids కన్నా కొంచెం ఈజీగానే కంట్రోల్ చేయొచ్చు దీన్ని. సో ఏది ఏమైనా కానీ అసలు ఇది పైల్సా, ఫిస్టులానా, ఫిషరా అని మనం తెలుసుకోగలిగితే దాని చికిత్స అనేది చాలా ఈజీ అవుతుంది. మనం ఈరోజు ఇప్పుడు మనం పైల్స్ గురించి మాట్లాడాం కాబట్టి ఇది ఎవరికి వస్తుంది, నేను ఇంతకు ముందే చెప్పాను. ఎవరికైతే సరిగ్గా మోషన్ రోజు పాస్ చేయరు, అంటే కాన్స్టిపేషన్ ఉంటుంది, బట్ వాళ్ళు అంటారు మోషన్ వెళ్ళినప్పుడు నాకు 4-5 రోజులకైనా ఫ్రీ అవుతుంది డాక్టర్ అంటారు. బట్ ఎప్పుడైతే మోర్ దెన్ 3 days 4 days motion అవ్వట్లేదు అన్నప్పుడు ఇంటెస్టైన్స్లో ఈ ఫీకల్ మ్యాటర్ చాలా హార్డ్గా అయిపోయి, అంటే అక్కడ ఉండాల్సిన మ్యూకస్ అంతా హైడ్రేట్ అదంతా తగ్గిపోయి ఆ గట్టిపడ్డం, ఫీకల్ మ్యాటర్ అంతా గట్టిపడి అది మూమెంట్ జరిగినప్పుడల్లా లోపల కూడా రప్చర్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ఉండ పెరిస్టాల్టిక్ మూమెంట్ అంటాం, అది తగ్గిపోవటం వల్ల లోపల ఉండాల్సిన జిగురు కానీ వాటర్ రిటెన్షన్ తగ్గిపోయి హార్డ్గా అవుతుంది. అలానే ఎవరైతే టైంకి ఫుడ్ తీసుకోరు వీళ్ళల్లో ఏంటంటే టైంకి ఫుడ్ తీసుకున్నప్పుడు మీ లివర్ అబ్జార్ప్షన్ తగ్గిపోయి పైత్యరసం అనేది బాడీకి సరిగ్గా సరఫరా అవ్వక, ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వక దానివల్ల కూడా పైల్స్ అనేది వస్తుంది. అండ్ ఈ ఇంకోటి ఏంటంటే ఎనీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ఉదరంలో వచ్చే ఎటువంటి ప్రాబ్లమ్స్కి కూడా అది ఒక సిమ్టమ్గా కూడా కొన్ని సందర్భాల్లో ఈ పైల్స్ చూస్తాము. అండ్ ముఖ్యంగా ఆడవాళ్ళలో డెలివరీ టైంలో, అంటే త్రూ అవుట్ their delivery పీరియడ్లో ఆ ప్రెగ్నెన్సీ అయ్యే వరకు కూడా వాళ్ళకి ఈ పైల్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆ డైట్, వాళ్ళు తీసుకునే డైట్లో చేంజెస్ జరుగుతాయి, లైఫ్ స్టైల్లో చేంజెస్ జరుగుతాయి, కాబట్టి వాళ్ళకి ఆ టైంలో కూడా చూస్తుంటాము. అలానే ఎక్కువ సిట్టింగ్ జాబ్, ఎస్పెషల్లీ డ్రైవర్స్ కానివ్వండి అండ్ టీచర్స్ కానివ్వండి, ఎక్కువ ఎవరైతే హార్డ్ సబ్స్టెన్సెస్ మీద కూర్చుంటారో వాళ్ళల్లో కూడా మనము ఇది జనరల్గా చూస్తూ ఉంటాము. అండ్ ఇవే కాకుండా ఫైబర్ ఫుడ్ లేకపోవడం, అంటే మన ఫుడ్లో అంటే అందరము న్యూట్రిషన్స్ ఫుడ్ తింటాము, ఆకలేస్తుంది తినేస్తామంటాం, బట్ దాంట్లో కావాల్సిన ఫైబర్ ఉందా, న్యూట్రియంట్స్ ఉన్నాయని మనం చాలా తక్కువగా చూస్తుంటాం. సో అందుకనే మన డైట్లో మనం కంపల్సరీగా ఏంటంటే ఒక ఫ్రూట్ కానీ వెజిటేబుల్స్ కానీ యాడ్ చేయటం వల్ల ఫైబర్ అనేది మన బాడీకి ఎలా హెల్ప్ చేస్తుంది, ఈ ఫీకల్ మ్యాటర్ని సాఫ్ట్ చేసి ఫ్లష్ అవుట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో అందుకనే మేము జనరల్గా మా ఆయుర్వేదంలో ఏంటంటే ఎటువంటి పథ్యంలో అయినా కానీ ఫైబర్ ఫుడ్ ఉండేటట్టు అడ్వైస్ చేస్తుంటాం. అలానే కొన్ని సందర్భాల్లో బాడీ డీహైడ్రేట్ అయిపోవడం, అంటే వాటర్ తక్కువ తీసుకోవటం వల్ల కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వడము, దానివల్ల ఇంటెస్టైన్స్లో ఆ మ్యూకస్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఆల్కహాల్ తీసుకోవడము, స్మోకింగ్ చేయటము, బయట చాట్, ఫాస్ట్ ఫుడ్, వీటన్నిటి వల్ల కూడా ఇవి ఎట్లా ప్రభావం చూపెడతాయంటే ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఇంటెస్టైన్స్ మన గట్ మీద ప్రభావం చూపెడుతుంది. ఆ గట్ మీద ఎప్పుడైతే ప్రభావం ఇది ఉంటుందో హార్డ్నెస్ అంటే తొందరగా డైజెస్ట్ అవ్వాల్సిన ఫుడ్ కాకుండా మనం చాలా ఎక్కువ టైం తీసుకునే ఫుడ్ని డైజెస్ట్ చేయటం వల్ల మన బాడీలో ఈ ఫర్మెంటేషన్ అనేది జరిగి అవన్నీ కూడా మోషన్ సరిగ్గా ఫ్రీగా ఎవాక్యుయేట్ అవ్వకుండా అడ్డుపడుతుంటాయి. సో వీటన్నిటి వల్ల కూడా ఈ పైల్ మాస్ అనేది అంటే ప్రొట్రూడ్ అయ్యి స్కిన్ సెల్స్ అంటాం, అంటే యానల్ రీజన్లో ఉండే స్కిన్ అనేది బయటికి ఎగదనుకొని వచ్చి అంటే చిన్న మొటిమల్లాగా కానివ్వండి, చిన్న గడ్డల్లాగా కనబడుతూ ఉంటాయి. సో ఇవి మనం తెలుసుకున్నాం, ఎవరికి వస్తుంది, ఏం చేస్తే వస్తుంది అది తెలుసుకున్నాం. మరి వీటికి మనం ఎర్లీ స్టేజ్లో గుర్తించి చికిత్స తీసుకోవాలంటే జనరల్గా నిజంగా చెప్పాలంటే మనకి పైల్స్ అనేది ఇమీడియట్గా ఎప్పుడు తెలుస్తుంది, మోషన్ వెళ్ళినప్పుడు మనం వాష్ చేసినప్పుడు తెలిసిపోతుంటాయి. ఒకటి రెండు తగులుతున్నాయి ఆ డౌట్ వచ్చినప్పుడే మీరు ఆయుర్వేద వైద్యుని కలిస్తే మనం తీసుకునే ఫుడ్లోనే నేను ఇంతకుముందే చెప్పేశాను, ఫైబర్ ఫుడ్ ఉండాలి, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఉండాలి, టైం టేకింగ్ అంటే ఎక్కువ టైం డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకోకపోవడం, లైక్ నాన్ వెజ్ ఐటమ్స్ కానివ్వండి, మసాలా ఐటమ్స్ కానివ్వండి, కారం కానివ్వండి, ఎక్కువ కారం కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇవి కాకుండా తీసుకునే ఐటమ్స్ దీనికి దివ్యౌషధంలాగా చెప్పాలంటే మజ్జిగ, దాన్నే తక్రము అంటాము, తక్రారిష్ట అంటాము. ఈ తక్రం వల్ల ఏం జరుగుతుంది, ఇంటెస్టైనల్ ఫ్లోరా మెయింటైన్ చేస్తూ పెరిస్టాల్టిక్ మూమెంట్స్ అన్నీ మెయింటైన్ అవుతాయి. వీటితో పాటు ఆయుర్వేద ఔషధాలైన చిరువిల్వాది కషాయం అంటే మనకి ఇంట్లో మనకి మార్కెట్లో దొరికే ఈ బిల్వ ఫలం అంటాం, దాన్ని తీసుకొచ్చి ఎండలో పెట్టి డ్రై చేసుకొని ఆ పౌడర్ తీసుకోవడం వల్ల కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. అలానే కొన్ని ఔషధాలైన అభయారిష్ట ఆ టైంకి మీ తత్వాన్ని బట్టి ఆయుర్వేద వైద్యుడిగా మేము అడ్వైస్ చేస్తాము. వీటితో పాటు ఇంకో మెయిన్ కన్సర్న్ వచ్చేసి ఏంటంటే పెయిన్ అంటారు. అంటే కూర్చున్నా చాలా పెయిన్ఫుల్గా ఉంది, అందుకని పెయిన్ కిల్లర్ వేసుకోవాల్సి వస్తుంది, కానీ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమని అని భయపడుతున్నామన్న వాళ్ళకి స్లిజ్ బాత్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆ స్లిజ్ బాత్ కూడా ఆయుర్వేదంలో దొరికే పౌడర్ చూర్ణము, త్రిఫలా చూర్ణము, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ సమపాలలో తీసుకొని అది పౌడర్గా లేకపోతే మార్కెట్లో మీకు ఈజీగా దొరుకుతుంది. ఆ పౌడర్ని కొంచెం గోరువెచ్చనిలు వేసుకొని కూర్చోవటం వల్ల ఇమీడియట్ పెయిన్ రిలీఫ్, అంటే అక్కడ ఉండే స్టిఫ్నెస్, ఆ మజిల్స్లో ఉండే స్టిఫ్నెస్ వ్యాసోడైలేషన్ వల్ల రిలీవ్ అయ్యి స్పాజమ్స్ అన్నీ తగ్గిపోయి పెయిన్ కిల్లర్ వేసుకోకుండానే పెయిన్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. అలానే ఈ పైల్ మాస్ ష్రింక్ చేసేది కూడా ఉంటుంది. అండ్ ఇంకో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు టైంకి ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ పైల్స్ని మనం అంటే లేట్ నైట్స్ కాకుండా ఎర్లీగా డిన్నర్ చేయటము, వాటర్ ఇంటేక్ మంచిగా ఉండి మిల్లెట్స్ని మన డైట్లో యాడ్ చేయటం వల్ల, మిల్లెట్స్లో కూడా అంటే హై ఫైబర్ ఉంటుంది, హై ఎనర్జీ ఉంటుంది కాబట్టి అది కూడా చాలా మంచిగా ఉంటుంది. అలానే ఫ్రూట్స్, వాటర్ ఇంటేక్తో పాటు నిద్ర సరిగ్గా చూసుకొని మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంచుకుంటే మనం పైల్స్ ఈ వీటి గురించి భయపడాల్సిన అవసరం లేకుండా ఈజీగానే దీన్ని తగ్గించగలుగుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో కూకట్పల్లి కానివ్వండి, నాగోల్లో కానీ కలవచ్చు. నా నంబర్స్ వచ్చి 7658909501. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.